BJP Hyderabad M P అభ్యర్థి మాధవీలత ఎన్నికల ప్రచారంలో భాగంగా సైదాబాదు ప్రాంతానికి వచ్చినప్పుడు విధుల్లో ఉన్న సైదాబాదు పిఎస్ మహిళా ఏఎస్ఐ కరచాలనం చేసి ఆమెను కౌగిలించుకుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు పోలీసు ఉన్నత అధికారుల వరకు చేరుకుంది. వెంటనే మహిళా ఏఎస్ఐని విధుల నుండి సస్పెండ్ చేస్తూ నోటీసులు జారీ చేశారు.
మీ బూత్లోకి వెళ్ళి మీ ఓటు వచ్చిందా కూడా చెక్ చేసుకోండి. మీ ఇంటి ముందు కార్యకర్తలు వచ్చేసారు. మీ అమూల్యమైన ఓటు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీకి వేసి మహిళ కోటలను కూర్చాల్సిందిగా మరి ఈరోజు మహిళా శక్తిని మరియు వారిని అభ్యర్థిగా నిలబెట్టినటువంటి hyderabad పార్లమెంట్లో ఈ hyderabad లక్ష్మీనగర్ ప్రాంతం వచ్చేసింది. దయచేసి లక్ష్మీనగర్ వాసులందరూ కూడా మీ అమూల్యమైన ఓటు పదమూడవ తారీఖు తప్పనిసరిగా మీ బూత్లో వెళ్ళి వేయాలి. సిఎస్ఐ అపార్ట్మెంట్ వాళ్ళు మరి అందరూ కూడా లక్ష్మీనగర్ వాసులందరూ కూడా బయటకు వచ్చి మీ అమూల్యమైన ఓటు పదమూడు తారీఖు రోజు భారతీయ జనతా పార్టీకి వేసి మరి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
BJP Hyderabad M P అభ్యర్థి మాధవీలత ఎన్నికల ప్రచారంలో భాగంగా సైదాబాదు ప్రాంతానికి వచ్చినప్పుడు విధుల్లో ఉన్న సైదాబాదు పిఎస్ మహిళా ఏఎస్ఐ కరచాలనం చేసి ఆమెను కౌగిలించుకుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు పోలీసు ఉన్నత అధికారుల వరకు చేరుకుంది. వెంటనే మహిళా ఏఎస్ఐని విధుల నుండి సస్పెండ్ చేస్తూ నోటీసులు జారీ చేశారు.
మీ బూత్లోకి వెళ్ళి మీ ఓటు వచ్చిందా కూడా చెక్ చేసుకోండి. మీ ఇంటి ముందు కార్యకర్తలు వచ్చేసారు. మీ అమూల్యమైన ఓటు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీకి వేసి మహిళ కోటలను కూర్చాల్సిందిగా మరి ఈరోజు మహిళా శక్తిని మరియు వారిని అభ్యర్థిగా నిలబెట్టినటువంటి hyderabad పార్లమెంట్లో ఈ hyderabad లక్ష్మీనగర్ ప్రాంతం వచ్చేసింది. దయచేసి లక్ష్మీనగర్ వాసులందరూ కూడా మీ అమూల్యమైన ఓటు పదమూడవ తారీఖు తప్పనిసరిగా మీ బూత్లో వెళ్ళి వేయాలి. సిఎస్ఐ అపార్ట్మెంట్ వాళ్ళు మరి అందరూ కూడా లక్ష్మీనగర్ వాసులందరూ కూడా బయటకు వచ్చి మీ అమూల్యమైన ఓటు పదమూడు తారీఖు రోజు భారతీయ జనతా పార్టీకి వేసి మరి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు.